అండి. పిల్లలందరికీ హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి. హాఫ్ డే స్కూల్స్లో పాపం వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో తినే టైం ఉండదు. అలా అని స్కూల్ పెట్టించేస్తే ఆయిల్తో చేసిన దోశ, పొంగనాలు అలాంటివన్నీ కూడా ఆయిల్ ఆయిలీగా ఉంటాయి, టేస్ట్ ఉండదు, తిన్నా కానీ దాహం ఎక్కువైతూ ఉంటుంది. సో అలాంటప్పుడు పిల్లలకి కడుపులో చల్లగా ఉండడం కోసము ఇలాంటి దద్దోజనం తయారు చేసి ఇవ్వండి. దీనికోసం అయితే మార్నింగ్ ఫ్రెష్గా వండుకున్న రైస్ అండి, నైట్ రైస్ కాకుండా. మీరు కేవలం అందరూ తినే పాటే దద్దోజనం కోసం మాత్రమే అన్నం వండే పాటైతే నార్మల్ రైస్ కంటే కూడా కొద్దిగా ఎసరెక్కువ పోసుకుంటే రైస్ బాగా మెత్తగా ఉడుకుతుందనమాట. అలా కాకుండా మామూలుగా వండారనుకోండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే రైస్ తీసి స్పూన్తో ఒక బౌల్లో వేసుకొని మెత్తగా స్మాష్ చేయండి. మీరు రెగ్యులర్గా పెట్టే కర్డ్ రైస్లో కూడా ఈ విధంగా స్మాష్ చేసి వేయడం వల్ల ఏంటంటే అన్నము బిగుసుకోకుండా ఉంటుందన్నమాట. సో తర్వాత కాచి చల్లార్చిన, అంటే పూర్తిగా చల్లార్చిన అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు కాచిన పాలు వేసి అలా వదిలేస్తే ఒక టూ త్రీ మినిట్స్కి అంతా ఆ రైస్ ఆ మనం వేసిన పాలన్నీ కూడా పీల్చేసుకొని బాగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనకి ఎంతవరకు అంటే లూజ్గా ఎంతవరకు కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు కర్డ్ వేసుకొని కావాల్సినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసేసుకుంటే చక్కటి పెరగన్నం రెడీ అయిపోతుందండి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది అసలుకి. ఇంకా దీంట్లో కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కొద్దిగా జీడిపప్పు వేస్తారనమాట. జీరా కొంచెం వేసి ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే బాగా డైజెషన్ అవుతుంది. అలాగే కొద్దిగా పెప్పర్ వేస్తాను అనమాట. మిరియాల పొడి వేస్తే పెరగన్నంలో బాగుంటుందండి. ఇంకా కావాలంటే దానిమ్మ గింజలు, అలా ద్రాక్ష పళ్ళు కూడా వేసి ఇవ్వచ్చు. సో నేనైతే ఇవేమి ఇవ్వడం లేదు, బాబుకి ఇలాగే ఇష్టము, చాలా బాగుంటుందండి. నిజంగా ట్రై చేయండి ఒకసారి. సో దీంతో పాటుగా మీ ఏదైనా బార్లీ వాటర్ కానీ, లెమన్ జ్యూస్ కానీ, ప్లెయిన్ బటర్ మిల్క్ కానీ వేసేసామని వేసి పక్కన బాటిల్లో పెట్టించామంటే రిటర్న్లో వాళ్ళు తాగుతారు. సో దానివల్ల ఏంటంటే వడదెబ్బ తగలకుండా ఉంటుంది, వేడిగా ఉంటుంది కానీ బస్సెస్లో వస్తూ ఉంటారు. సో ఇలా ట్రై చేసి చూడండి, వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తారు చల్లగా హాయిగా ఉంటుంది. ఆ వేరే టిఫిన్స్ ఏది పెట్టించినా కానీ టేస్ట్ మారిపోతుందండి. అలాగే తిన్న తర్వాత కూడా దాహం దాహం అవుతూనే ఉంటుంది. ఇలా పెట్టించామంటే చాలా ఎంజాయ్ చేస్తారు, కడుపులో కూడా చల్లగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.